నెల్లూరు దర్గా మెట్ట ఎంజీబీ మాల్ ఎదురుగా వంశీకృష్ణ షేక్ ఇస్మాయిల్ నూతనంగా ఏర్పాటు చేసిన మల్టీ బ్రాండెడ్ ప్రీమియర్ మొబైల్స్ యాక్సెసరీస్ షోరూం విఐపి గార్జెట్ మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమారులు షోయబ్ ఉస్మాలతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరు ప్రారంభించారు ఈ సందర్భంగా ఇంతిరాజు మాట్లాడుతూ నేటి మొబైల్ ప్రపంచంలో మొబైల్స్ యాక్సెసరీస్ మార్కెట్ ను అర్థం చేసుకొని ఎంతో అనుభవం గడిచి గాడ్జెట్ షోరూమ్ ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమన్నారు

సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేస్తుంది ఆ కంపెనీ అంటే డ్రోన్లో వేరే చైనా ప్రాక్ట్స్ కూడా వస్తుంది అలా కాకుండా అప్రూవ్డ్ బై గవర్నమెంట్ అనమాట చాలా బాగుంది అందరికి నమస్కారం అండి ఈరోజు నెల్లూరులో ప్రతి ఒక్కరికి శుభవార్త ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ కొనిన తర్వాత సర్వీసింగ్ ఎక్కడ చేసుకుంటే బాగుంటుంది అని ఒక ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఈరోజు ఆ ఆలోచన మీకు క్లియర్ అయిపోయింది ఒకే ఒక షాపు విఐపి గ్యాజెట్స్ ఆపోజిట్ ఎంజీబీ మాల్ పాయింట్ ఆపోజిట్ అనమాట గేట్కి ఇది ఇంట్రన్స్ ఎదురుగా ఉంటుంది మీకు స్పెషల్ ఏంటంటే ఈ షాప్లో గత పదిహేను సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ చేసుకుని ఈరోజు ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది సర్వీస్లో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఓనర్స్ స్వయంగా రిపేర్ చేస్తారు ఇక్కడ ఎవరికో ఇచ్చి బయట ఇచ్చి రిపేర్ చేసుకునేది ఒకరు చేసేది ఒకరు ఇచ్చేది ఒకరు అలా ఉంటుంది అలా కాకుండా స్వయంగా వీళ్ళే రిపేర్ చేసి వీళ్ళే మీకు సకాలంగా డెలివరీ ఇస్తారు మీరు ఇంకా ఆ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి ప్రతి ఒక్కటి నేర్చుకుని దాంట్లో సాఫ్ట్వేర్ అయితే కానీ హార్డ్వేర్ అయితే కానీ ప్రతి దానికి సంబంధించిన పైన ఇది స్క్రీన్స్ మార్చడం అయితే కానీ ప్రతి దానికి ఆ మొబైల్ సెక్షన్కి ఈరోజు మొబైల్ లేనిది ఎవరు అసలు లైఫ్లో అది ఒక భాగం అయిపోయింది మనుషులు మనిషికి మొబైల్ లేకుండా డబ్బులు లేకుండా బయట వస్తాడేమో కానీ మొబైల్ లేకుండా బయట రాలేరు అటువంటి రోజుల్లో సర్వీస్కి మీ కాస్ట్లీ ఫోన్స్ అయితే ఏదైతే కానీ మీకు సర్వీస్ కోసం ఏం ఏం మాత్రం మీరు ఇంకా ఈ రోజు నుంచి బాధపడబడినా ఒకే ఒక షోరూమ్ విఐపి గ్యాజెట్స్ అదేవిధంగా మన ఇస్మాయిల్ బాయ్ ఓంశీ కృష్ణ వీళ్ళిద్దరూ పార్ట్నర్స్తో ఈరోజు పెట్టడం జరిగింది నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఎందుకంటే గబక్కని ఎవరు ఫోన్ ఎక్కడ పడిపోద్దు ఏం రిపేర్ వస్తుందో తెలియదు మాకు ఏదైనా కానీ మీరు ఇంకేం ఈ రోజు నుంచి ఏం బాధపడబడ్డా యాక్సెస్ సిరీస్లో అయితే కానీ నేను గమనించాను ఒరిజినల్ యాక్సెస్ సిరీస్ ఉన్నాయి సామ్సంగ్ కానీ ఇంకా పెద్ద పెద్ద కంపెనీ యాక్సెస్ సిరీస్ ఉన్నాయి ఆన్లైన్ కన్నా తక్కువ రేటుకి ఇస్తున్నారండి అది వీళ్ళ ప్రత్యేకత ఆన్లైన్ ధరడికి మీరు గమనించుకోండి ఆన్లైన్ రేట్ల కన్నా మీకు తక్కువ రేటుకి ఇచ్చే ఏకైక షోరూమ్ అంటే ఒకే ఒక షోరూమ్ విఐపి గ్యాడ్జెట్స్ మీరు బయట నుంచి విచారించుకోరండి ఆన్లైన్లో ఎంత ఉందో చూసుకోండి ఇక్కడ వచ్చి అడగండి విఐపిఐ గ్యాడ్జెట్స్లో ఎంత ఉందంటే వాళ్ళే చెప్తారు ద బెస్ట్ ప్రైస్కి వచ్చే షాప్ అంటే ఒకే ఒక షోరూమ్ విఐపి గ్యాజెట్స్ మీరు అందరూ ఈ షోరూమ్కి సహకరిస్తారని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నారండి హాయ్ అండి నా పేరు ఇస్మాయిల్ ఇది మన విఐపి గ్యాజెట్స్ అనేది మనం ఎన్జిఓ దగ్గర స్టార్ట్ చేశాము మన మెయిన్ మోటర్ ఏంటంటే ఆన్లైన్ ప్రోడక్ట్స్ ఆన్లైన్ నుండి బ్రాండెడ్ యాక్సిడీస్ ఇవన్నీ ఆఫ్లైన్లో ఇవ్వాలి ఆఫ్లైన్ బెస్ట్ ప్రైస్ పోర్ట్ చేయాలి కస్టమర్ బై ఫీల్తో తీసుకోవాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది మా మెయిన్ ఇన్స్పిరేషన్ మా ఇంటి భయ ఆయన తరపునే ఆయన చేసే బిజినెస్గా ఆయన చేసే అంతా మనం చూస్తున్నాం కాబట్టి ఆ మెంటాలిటీతో ఆ మైండ్ సెట్తో కస్టమర్కి మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చే ప్రోడక్ట్ అమ్మాలని చెప్పి ఆ పరంగా మనం స్టార్ట్ చేసాము నేను నా ఫ్రెండ్ వంశీకృష్ణ నేను ఇద్దరం ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉండి ఈ ఫీల్డ్ మొత్తం చూసుకొని ఒక ఫైవ్ ఇయర్స్ మళ్ళీ సర్వీస్ ఎక్స్పీరియన్స్ తీసుకొని వెళ్ళిన స్టార్ట్ జరిగింది ఖచ్చితంగా మీకు ప్రోడక్ట్ ఏదైనా కావాలన్నా ఆన్లైన్లో ప్రోడక్ట్ కానీ ఏదైనా కానీ మీకు కావాలంటే స్టోర్కి విజిట్ చేయండి ఒకసారి చూసుకొని మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనం పై ఆర్డర్ అయినా తప్పి చేయగలుగుతాం ప్రారంభించాము వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్నారు సర్వీస్ ప్రత్యేకంగా ఇక్కడ ఓనర్స్ చేయడం అది చాలా గొప్పది ఇప్పుడే విన్నాను ఇలా దాంతోపాటు వీళ్ళు ఫోన్స్ కావచ్చు ఎలాంటి మోడల్స్ ఉన్నా ఎలాంటి దేనికన్నా కూడా ఎక్సెసరీస్ వీళ్ళ దగ్గర లైవ్ డిస్ప్లేలో ఉన్నాయి ఇప్పుడే చూశాను చాలా అద్భుతంగా చాలా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ మెయింటైన్ చేస్తున్నారు అలానే దాంతోపాటు ఆన్లైన్ కంటే తక్కువ ధరలతో వీళ్ళు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అది చాలా అద్భుతం అది వీళ్ళు ప్లస్ మీరు అడగడానికి కూడా ఇక్కడ షాప్ ఉంది ఏమున్నా కూడా మీరు ఇక్కడ అడిగి ఏమున్నా సర్వీసు వీళ్ళ దగ్గర అందించొచ్చు అదే ఆన్లైన్లో కొంటే ఎవరిని అడుగుతారు చెప్పండి ఇక్కడ ఒకసారి విచ్చేసేయండి వీళ్ళ ఏమున్నా కూడా ప్రాబ్లం ఉన్నా సేల్స్ అండ్ సర్వీస్ రెండు చేస్తున్నారు ఆల్ మోడల్స్ ఏ ప్రతి ఏ మోడల్ ఏ కంపెనీ అయినా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది విత్ సర్వీస్ ఉంది ఒక్కసారి వీళ్ళ సర్వీస్ని యూటిలైజ్ చేసుకోండి ఎంజీబీ మాల్ ఎదురుగా వీఐపీ క్యాడెస్కి విచ్చేసేయండి థ్యాంక్ యూ ఓకే నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి ఈరోజు మన నెల్లూరు అందరికీ శుభవార్తలు చెప్పి చెప్పుకోవచ్చు ఎందుకంటే మనం ఏ వస్తువు కొనాలన్నా ధర మనం ముందుగా చెక్ చేసుకుంటాం అది ఈ మధ్య ఏంటంటే అందరూ ఆన్లైన్లోనే తక్కువ ధరలు అనుకుంటున్నారు కాదండి ఆఫ్లైన్లో కూడా ఇంకా చాలా మంచి ధరలు ఇస్తున్నారు మన విఐపి గ్యాజెట్స్లో ఆపోజిట్ టు ఎన్జిబి మాల్ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మీరు ఏదైనా కాడ ఫోన్ తీసుకోవాలన్నా సరే డ్రోన్స్ తీసుకోవాలన్నా సరే ఎటువంటి గ్యాజెట్స్ తీసుకోవాలన్నా సరే ఏ ఆన్లైన్లోనే మీరు చూడండి దానికంటే తక్కువ ధరతో వీళ్ళు మీరు చూపించక ముందరే వీళ్ళు ఆల్రెడీ మీకు ఆ రేట్ చెప్పేస్తుంటారనమాట సో కాడ ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఇటువంటి కస్టమైజ్డ్ ఫోన్స్ ఇవి చాలా రేర్గా దొరుకుతాయి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ఫోన్స్ అనమాట సో ఇది వీళ్ళ స్పెషాలిటీ ఇవ్వడంలో ఇంకా ఇటువంటి డ్రోన్స్ కూడా బ్రాండెడ్ డ్రోన్స్ మనకు నెల్లూరులోనే కాదు ఆన్లైన్లో కంటే తక్కువ ధర ఇవ్వడి ఇచ్చే ఏకైక షాప్ మన విఐపి గ్యాడ్జెట్స్ అనమాట అదే విధంగా మొబైల్ సర్వీసింగ్ కూడా కావచ్చు సెకండ్ హ్యాండ్ ఐఫోన్స్ కూడా కావచ్చు ఇప్పుడు మనకు ఐఫోన్ ఒక కొత్త ఐఫోన్ కొనాలంటే మినిమం వన్ ల్యాక్ వన్ అండ్ హాఫ్ ల్యాక్లో ఉంది ఒక సెకండ్ హ్యాండ్ ఫోన్లో ఏంటంటే చాలా మంచి ధరలో పబ్లిక్కి అందిస్తున్న ఏకైక షాప్ విఐపి గ్యాజెట్స్ అనమాట సో వీళ్ళు కాడ మీరు సర్వీసింగ్తో పాటు సేల్స్ కూడా మీరు చూసుకు తీసుకోవచ్చు ఏదైనా మొబైల్స్ కూడా కానీ గ్యాజెట్స్ కూడా కానీ సో వీరికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి